దేవుని ఘనమైన నామానికి స్తోత్రాలు. కీర్తనలు నూట నలభై ఐదో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు.
యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు,
ఇక్కడ మూడు వచనాల్లో మూడు మాటలు చెప్తున్నాడు అనమాట. ఫస్ట్ వచ్చేసరికి పడిపోయిన వారిని దేవుడు ఏం చేస్తాడంట? ఉద్ధరిస్తాడనమాట.
కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు.
ఆ
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి.
ఆ ఆ
తగిన కాలమందు నీవు వారికి ఆహారం.
సో దేవుని వైపు ఎవరైతే చూస్తారో వారికి ఏం చేస్తాడంట దేవుడు? ఆహారము తగిన కాలంలో ఏది ఏది ఎక్కడెప్పుడు జరగాలో అది తగిన కాలంలో దేవుడు అది ఇస్తాడనమాట. మూడోదిగా చూస్తే
నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
ఆ సో ప్ర ప్రతి కోరికలు ఉన్న ప్రతి జీవి యొక్క కోరికలను దేవుడు ఏం చేస్తాడంట? తృప్తిపరుస్తాడు అనమాట. సో దేవుణ్ణి గణపరిచేటప్పుడు మనం వివిధ రకాలుగా గణపరుస్తాం కదా. దేవుడు అది చేస్తాడు, సర్వ సర్వశక్తి కలిగి ఉన్నాడు, వాగ్దానాలు నెరవేరుస్తాడు అని చాలా రకాలుగా మనం స్తుతిస్తాం. అలాగా దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఫస్ట్ చూసుకుంటే మనము పడిపోయిన వారిని ఉద్ధరించేవాడై ఉన్నాడు అనమాట. ఒకవేళ తొలగిపోయి ఉన్నామా, పడిపోయి ఉన్నామా, అది ఏ రకంగా పడిపోయి ఉండొచ్చు? ఆర్థికంగా ఆర్థికంగా పడిపోయి ఉండొచ్చు, అనారోగ్యంగా పడిపోయి ఉండొచ్చు, శారీరకంగా పడిపోయి ఉండొచ్చు, ఆత్మీయంగా పడిపోయి ఉండొచ్చు. ఇలాగ వివిధ రకాలుగా మనం ఏమై ఉన్నాం, మన జీవితంలో ఉండి పడిపోయిన స్థితిలో ఉన్నాం. సో పడిపోయిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఏం చేస్తాడంట? ఉద్ధరిస్తాడు, లేవనెత్తుతాడు అనమాట. ఆ స్థితి నుంచి తీసుకొచ్చి లేవనెత్తుతాడు అనమాట. దావీదు మాట్లాడుతున్న మాటలు మనకు గుర్తుంటాయి కదా, నేను పడిపోయి ఉన్న స్థితి నుంచి నన్ను దేవుడు ఏం చేశాడంట? తీసుకొచ్చి లేవనెత్తి తీసుకొచ్చి బండ మీద ఇంకెప్పుడు పడిపోకుండా స్థిరంగా నన్ను ఉంచాడని దావీదు తెలియజేస్తున్నాడు అనమాట. సో ఏ రీతిగా అయితే నువ్వు పడిపోతున్నామో, ఆ ఏ రీతిగా అయితే మనం ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉన్నామో, దేవుడు ఏం చేస్తాడంటే ఈ రోజు దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే నువ్వు పడిపోయి ఉన్న వాడివైతే నిన్ను దేవుడు ఏం చేస్తాడంట? తీసుకొచ్చి లేవనెత్తి నిలబెడతాడనమాట. సరే, ఏ రీతిగా పడిపోతాం, ఏ ఏ ఏ మనల్ని పడదోస్తే అని మనం మాట్లాడుకుంటే, మొదటిగా యోహాను సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనం.
యేసు వాడు పడియుండుట చూసి
ఆ ఆ ఇక్కడ ఏం జరుగుతున్నాయి అంటే ఆ బెతెస్దా కోనేరు దగ్గర ఒకడు ఉన్నాడు అనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు? ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే పడి ఉన్నాడు, అక్కడే పడి ఉన్నాడు.
వాడు అప్పటికి
వాడు లేవలేక ఉన్నాడు. వాడు అందరు ఆ దేవత వచ్చి కదిలి కదిపినప్పుడు ముందు ముందుగా వెళ్ళి దిగలేని పరిస్థితిలో వాడు ఉన్నాడు. అలాగా పడిపోయి ఉన్నవాడు, వాడు దేని చేత పడిపోయి ఉన్నాడయ్యా అంటే రోగము చేత పడిపోయి ఉన్నాడు, అస్వస్థత చేత పడిపోయి ఉన్నాడు. అలా పడిపోయి ఉన్న వాడిని దేవుడు ఏం చేశాడంట?
వాడు అప్పటికి బహుకాలం
వాడి ఆ పడి ఉన్న వాడిని దేవుడు ఏం చేశాడు? ఫస్ట్ చదవక్క ఒకసారి.
అవును, యేసు వాడు పడి చూచాడు.
ఏం చేశాడంట? ఏం చూశాడు? వాడు పడి ఉన్నట్టు చూశాడు, వాడి స్థితిని చూశాడు, వాడు ఎలాగున్నాడని చూశాడు, వాడి ఆసక్తిని చూశాడు. వాడు అక్కడే విశ్వ ఇంకెప్పుడైనా నాకు ఎప్పటికైనా నేను వెళ్ళి దాంట్లో మునగనా అన్న ఒక నిరీక్షణ కలిగి ఉండటం చూశాడు. సో దేవుడు నిన్ను లేవనెత్తి ముందరగా మొదటిగా ఆయన చేసే పని ఏంటయ్యా అంటే, నువ్వు ఎలా పడి ఉన్నావు, ఏ స్థితిలో పడి ఉన్నావు, పడి ఉండటం వల్ల నువ్వేం నువ్వేం ఆలోచిస్తున్నావు, నీ తలంపులేంటి, నీ నీ యొక్క నీ యొక్క అప్రోచ్ ఏంటి దాని నుంచి తొలగిపోవటానికి, నీ యొక్క ఆసక్తి ఏంటి, అది చూస్తాడు. నువ్వు దేవుని వైపు చూస్తున్నావా? దేవుడి వైపు నువ్వు దేవుడి వైపే కాన్సన్ట్రేషన్ పెట్టావా? ఈ పడిపోయిన స్థితి నుంచి దేవుడు నన్ను తప్పించగల తప్పించుతాడా లేదా అని నువ్వు నమ్ముతున్నావా అని ఫస్ట్ పడి ఉన్న నీ స్థితి చూస్తాడు అనమాట. ఒకవేళ నిన్ను చూసినప్పుడు నువ్వు ఒక అర్హుడిగా ఉంటే, లేవనెత్తడానికి నువ్వు అర్హుడిగా ఉంటే, లేవనెత్తడానికి నువ్వు లేచి నుంచొని పరిగెత్తడానికి నీకు ఆసక్తి ఉంటే దేవుడు ఏం చేస్తాడనమాట, నిన్ను తీసుకొని లేవనెత్తుతాడనమాట, నిన్ను ఉద్ధరిస్తాడనమాట. అనేక జనముల ముందర నేను ఒక ఎగ్జాంపుల్గా దేవుడు ఏం చేస్తాడు, నిన్ను ఉంచుతాడనమాట. ఇది ఫస్ట్గా ఒక బలహీనల చేత పడిపోయి ఉండటం. మరి ఆత్మీయంగా పడిపోవటం వల్ల ఏమైనా ఉందా? ఆత్మీయంగా మా పడిపోవటం ఏమైనా ఉందా? దావీదు గారు మనము కంపేర్ చేసి మాట్లాడతాం కదా, శరీర క్రియల్లో నుంచి కూడా ఆత్మీయతను కంపేర్ చేసి మాట్లాడతాం. అలాగే కీర్తనలు నూట ఏడో అధ్యాయము ఇరవై వచనం.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేయు. ఆయన వారు పడిన గుంటలో నుండి
ఇక్కడ వాక్ మనకి శరీరానికి ఒక దెబ్బ తగిలింది అనుకుందాం. శరీరానికి దెబ్బ ఎలా మాయమవుతుంది? మెడిసిన్ వేసినప్పుడు కానీ, ఏమన్నా ఏమన్నా చేసినప్పుడు మెడిసిన్ ద్వారా కానీ బయట గాయం అనేది బయట తగులుతుంది. కానీ ఇక్కడ దావీదు గారు బయట గాయాల నుంచి మాట్లాడుతున్నారా? బయట గాయాల గురించి మాట్లాడట్లేదు. ఎలా తెలుస్తుంది అంటే వాక్యం గురించి మాట్లాడుతున్నారు. వాక్యము బాగు చేస్తుంది, గాయపడిన దాన్ని బాగు చేస్తుంది. దేని గురించి మాట్లాడుతున్నారు అన్నమాట? ఆత్మీయం గురించి, ఆత్మీయత గురించి మాట్లాడుతున్నాడు. ఆత్మీయంగా నేను ఎలా ఉన్నాను అంటే గాయపడి ఉన్నాను, అప్పుడు దేవుడు వాక్యము నన్ను బాగు చేసింది. చదవక్క.
ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను.
పడిన గుంటలో ఏ ఎలాంటి గుంట అది? అది పాపకరమైన గుంట అయినా కావాలి, అంధకారంగా ఎలాంటి గుంట అయినా అది ఆత్మీయంగానే పడిపోయారు వాళ్ళు. ఫస్ట్ ఆత్మీయంగానే గాయపడ్డబడిన, ఫస్ట్ మాటలో ఆత్మీయంగా గాయపరచబడిన వారే రెండో మాటలో ఆత్మీయంగా గుంటలో పడిపోయి ఉన్నారన్నమాట. ఈ గుంటలో పడిపోయిన వారిని దేవుడు ఏం చేస్తాడు? మనం మాట్లాడుకున్నట్లు తీసుకొని లేవనెత్తుతాడు అనమాట. సో పడిపోతున్నప్పుడు, మునిగిపోతున్నప్పుడు చేయాల్సిన మొదటి మొదటి పని ఏంటయ్యా అంటే, ఆయన మునుగుతా ఉన్నాడు. పరిస్థితులను చూసేవో లేకపోతే దేన్నో చూసో భయపడి, తన ఆరోగ్య స్థితిని చూసో లేకపోతే ఆర్థిక స్థితిని చూసో ఏదో స్థితిని చూసి ఆయన మునిగిపోతా ఉన్నారు. ఎవరైనా? పేతురు గారు. పేతురు గారు మునిగిపోతా ఉన్నాడు. లేవనెత్తాడు అంటారు దేవుడు?
చేయబెట్టి లే లేవనెత్తాడని ఏం చేశాడు? ఆ పేతురు గారు ఏం చేశాడు? చేయి ఆయన వైపు చూసి ఆయన వైపు చేయి చాచాడు. సో దేవుడు ఏం చేశాడు? ఆ పడి గుంటలో పడిపోయి ఉన్నా కానీ, లేకపోతే సముద్రంలో మునిగిపోయిన వాడిని కానీ ఎలా ఉన్నా తీసుకొచ్చి చేయబెట్టి పైకి లేపాడు అనమాట. సో అలాగే దేవుడు మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడంటే, నువ్వు మునిగిపోయిన స్థితిలో ఉన్నావేమో, దిగజారిపోయిన స్థితిలో ఉన్నావేమో, దాంట్లో ఆ ఊబిలో చిక్కుకొని బయటికి రాలేకపోతున్నావేమో, అది పాపం ఊబైనా లేకపోతే మరణపుల ఊబైనా ఎలాంటి ఊబైనా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? తను నిన్ను లేవనెత్తి నిన్ను బాగు చేయాలని కోరుకుంటున్నాడు అన్నమాట. కీర్తనలు తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం.
మరణద్వారమును ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా.
ఆ ఆ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మరణ మరణము బట్టి మునిగిపోతా ఉన్నాడు అనమాట. అది చూస్తే యాభై ఆరో అధ్యాయం పన్నెండో వచనం కూడా ఒకసారి చదవండి.
దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి
ఉమ్ ఈయన ఏం చేస్తున్నాడంట? మరణ మరణపు గుంటలో నుంచి నన్ను లేవనెత్తి ఉద్ధరిస్తున్నాడు అనమాట. మరణ చ మరణాంధకారంలో ఉన్నప్పుడు కానీ, మరణము మనం వెంటాడినప్పుడు కానీ, పాతాళం నన్ను, దావీదు గారు మాట్లాడతారు కదా, పాతాళం నన్ను పట్టుకుంది, అంధకారం నన్ను లాగు చూడాలనుకుంటుంది, పాప బుద్ధి నన్ను పిలుస్తుంది, నన్ను లాగుతుంది నన్ను అని చాలా చాలా విషయాలు మరణపు భయంతో మాట్లాడాడు ఆయన. మరణ భయంలో ఉన్న వారికి కూడా, మరణము సంభవిస్తున్న వాడిని వాడు దేవుడు ఏం చేస్తున్నాడు అంట, మరణ పాలు కాకుండా వాడిని తీసుకొచ్చి లేవనెత్తి నుంచోబెడుతున్నాడు అనమాట. సో ఏ స్థితిలో మనం ఒకవేళ ఈ ఈ స్థితిలో మనం ఎక్కడైనా పడిపోయి ఉన్నామా, ఆత్మీయంగా పడిపోయి ఉన్నామా, బలహీనతల వల్ల పడిపోయి ఉన్నామా, లేకపోతే మరణ బంధ భయం చేత కానీ మరణ ద్వారం దగ్గర మనం ఏమన్నా నిలిచి ఉండి పడిపోతున్నామా, ఎలాంటి పడిపోతున్న స్థితిలో ఉన్నా దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఈరోజు నిన్ను లేపి నిన్ను ఉద్ధరిస్తాడనమాట. ఆర్థికంగా చూసిన యాజకుని భార్య అప్పుల పాలైపోయి ఉంది. దైవజనుడి దగ్గరికి వెళ్ళంగానే దైవజనుడు ఏం చెప్పాడు? నువ్వు అన్ని కళ్ళు మూసుకొని ఆ కొండ తీసుకొని ప్రా సొల్యూషన్ దొరికింది అంటారా లేదంటారా? సో అక్కడ అమ్ముకొని తన జీవిత కాలం అంతా బతికింది. ఆర్థికంగా పడిపోతున్నామేమోనన్న భయం అవసరం లేదు. దేవుడికి చెప్ ఆ సమస్య దేవుడికి చెప్పావు అనుకో, దేవుడు ఏం చేస్తాడు? ఆ సమస్య నుంచి నిన్ను ఖచ్చితంగా లేవనెత్తుతాడు అనమాట. రెండోదిగా చూస్తే కనులు ఆయన వైపు చూడటం. ఎందుకు కనులు ఆయన వైపు చూడాలి?
సహాయం
మనం దావీదు గారి కీర్తనలు మాట్లాడుకుంటున్నాం కదా, కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయం, నూట ఇరవై మూడో అధ్యాయం.
ఒంటరిగా నాకు సహాయం ఎక్కడి యెహోవానే.
ఆ నాకు సాయం ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా వల్లనే నాకు సాయం వస్తుంది. ఆ చదువు
ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు.
ఇరవై మూడు చెప్పింది. దాసుల కన్నులు తమ యజమానుల చేతి తట్టు.
నూట ఇరవై మూడు ఒకటి రెండు చదువు.
ఆ, నేను అదే చదివాను. ఆకాశములందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను.
ఆ ఆ
దాసుల కన్నులు తమ యజమానుల
దాసుల కళ్ళు, ఎందుకు దాసుల కన్నులు యజమానుల వైపు చేతుల వైపు ఉంటాయి అంటారు? ఆయన ఇస్తాడు కాబట్టి. చూ ఆయన యజమానుడు మాత్రమే తన అవసరాలు తీర్చగలడు కాబట్టి, యజమానుడు మాత్రమే తనకున్న ఆర్థిక భారం కానీ లేకపోతే ఇబ్బందులు కానీ తన అవసరాలు కానీ తీర్చగలిగిన వాడు ఎవరయ్యా అంటే ఎవరు? యజమానుడు మాత్రమే. సో నేను చూసే నా కళ్ళు ఎవరి వైపు ఉండాలి? తండ్రి వైపు ఉండాలి. తండ్రి చట్టు నేను చూస్తా ఉన్నాను, కొండల తట్టు నాకు చూస్తా ఉన్నా, కొండల వైపు చూసినంత మాత్రం నాకు సహాయం కలగదు. కానీ నేను ఎవరి వైపు చూస్తున్నాను? సమస్తము చేయగల దేవుడి వైపు మాత్రమే చూస్తున్నాను. సమస్తము చేయగల ఆయన వైపు నా కళ్ళెత్తుతున్నాను. నేను ఎప్పుడైతే ఆయన వైపు కళ్ళెత్తి అడుగుతున్నానో దేవుడు ఏం చేస్తాడంట? ప్రతిదాన్ని సమకూరుస్తాడనమాట. ప్రతి విషయం ఏ ఏది కొరత ఉందో అది తీరుస్తాడనమాట. సింహ పిల్లలైమా లేమకంటే ఏమో కానీ దేవుణ్ణి ఆశ్రయించిన వారికి, దేవుణ్ణి వైపు చూసిన వారికి, దేవుని పట్టు కన్నులెత్తి వారిని లక్ష్య పెట్టిన వారికి దేవుడు ఏ మాత్రమును లేమి కలుగు చేయడు అనమాట. కలిమిలోనే దేవుడు ఎల్లప్పుడూ వారిని జీవింపజేస్తాడు. అటు రీతైన కలిమి దేవుడు మన కుటుంబాలందరికీ దేవుడు దయచేయను గాక. మనం మాట్లాడుకుంటాం కదా, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, అయినా దేవుడు ఏం చేస్తున్నాడంట? వాటిని పోషిస్తున్నాడు. సో నువ్వు ఏం తిందుమా, ఏమి తాగుదామా, ఎలా బతుకుదామా, ఎలా జీవిస్తామా అన్న చింత నీకొద్దు. నువ్వు చింతించినల్లా నీ హైట్ ఏమి కొంచెం ఇంత బారు పెరగదు కదా. సో దా నీ వాటి విషయంలో కాక దేవుడి గురించి ఆలోచించు, దేవుడి వైపే కళ్ళెత్తి చూడు. దేవుడు వాటి వాటి కొరతలను తీర్చిన వాడు, వాటికి ఆహారం ఇచ్చిన వాడు, వాటి సమస్యలను చూసిన వాడు. దేవుడు నీ సమస్యలను చూస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు, నీకు ఆహారం ఇస్తాడు అన్నమాట. ఇశ్రాయేలీలు ఉన్నారు. ఇశ్రాయేలీలు ఓ గొప్ప జన జనాంగం ఉంది. మోషే ఏం చేశాడు? మోషే వాళ్ళందరికీ ఆహారం పెట్టడానికి వెళ్ళి చేపలు పట్టుకొని వచ్చి పెట్టాడు అంట. ఏం చేశాడు? ఆయన వైపు తిరిగి ఆయన వైపు చేతులు ఎత్తి ఒకటే ఒక ప్రార్థన చేశాడు. ఇంత గొప్ప జనాంగాన్ని నేను ఎట్లు పోషించగలనంటే దేవుడు ఒకే ఒక్క మాట చెప్పాడు, సర్వోన్నతుడు హస్తము ఏమన్నా కొరచయిందా నీకు? నా నా బాహుబలం ఏమన్నా నీకు కొరచయిందా? నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నా హస్తం నీకు ఎప్పటికీ కొరచ కాదు. ఏ కుప్ప ఏ కుటుంబానికి కూడా దేవుని హస్తం అనేది కొరచ ఎన్నటికీ కాదు. సో సమృద్ధి సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించగలడు, సమృద్ధిగా దేవుడు ఆహారం ఇవ్వగలడు, సమృద్ధిగా దేవుడు ప్రతి అవసరాలను తీర్చగలడు. అట్లాంటి దేవునికి వైపు మనం ఏం చేయాలంట? మన కళ్ళు ఎత్తి చూడాలన్నమాట. మనం ఎప్పుడైతే మన కళ్ళు ఎత్తి చూస్తున్నామో దేవుని వైపు కళ్ళు ఎత్తి చూడటం అంటే ఏంటి అర్థం ఏంటి అసలు? లక్ష్య పెట్టడం, కన్ని పెట్టడం. దేవుని ఎక్కడి నుంచి నాకు సాయం వస్తుంది? దేవుని నుంచి వస్తుందని నేను కనిపెట్టుకుని ఉన్నాను. నేను దేవుని మీద లక్ష్య పెట్టాను. నేను ఎవరైతే దేవుని మీద లక్ష్య పెడతాడో దేవుడు ఏం చేస్తాడంటే వారి ఎడల లక్ష్య పెడతాడు అనమాట. సో నువ్వు ఎప్పుడు వైపు దేవుడి వైపే చూస్తున్నావో దేవుడు నీ వైపు చూసి నీకేం చేస్తాడంటే నీకు తగిన కాలంలో ఏం కావాలి, తగిన సమయంలో ఏం అవసరమైంది, తగిన సమయంలో నిన్ను ఎలా అభివృద్ధి పరచాలి, తగిన సమయంలో నిన్ను నువ్వు ఉన్న స్థితి నుంచి నిన్ను ఎత్తుకు ఎలా తీసుకెళ్ళాలి, దేవుడు ప్రతిదీ తెలుసు అంటారా తెలియదు అంటారా? సో తగిన సమయంలో దేవుడు అది చక్కగా చేస్తాడు అన్నమాట. సో నీకు ఏ లోటున్నా, ఏ లేమున్నా దేవుడు అది సమస్తము తీర్చేసి నిన్ను సమృద్ధిగా దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో అప్పుడు దేవుడు నీకు సమృద్ధిని దయచేస్తాడు అనమాట. మూడవదిగా చూస్తే కోరికలను తీరుస్తాడు అనమాట. కోరికలను తీరుస్తాడు దేవుడు. కోరికలు తీరుస్తాడు అంటారా లేదంటారా? మనం ఏం చేయాలి? అడుగుడి, వెతుకుడి, తట్టు తట్టుడి. అడుగు ప్రతి వారికి, లేమి కానీ లేదని కానీ, లేకపోతే ఇప్పుడు కుదరదని కానీ, ఇది సమయం కాదని కానీ దేవుడు అన్నట్టుకి చెప్పడు. అడుగు ప్రతి వారికి దేవుడు ఏం చేస్తాడంట? నిశ్చయంగా ఇస్తాడు, ధారాళంగా ఇస్తాడు. సో నీ కోరికలు ఏమై ఉన్నాయి? ఆ మా కొడుకు మంచి ఉద్యోగంలో స్థిరపరచాలా, దేవుడు చేస్తాడు. కూతురు ఏమన్నా స్టడీస్లో ఎక్కువ ఉండాలా, దేవుడు ఆ కోరిక కూడా తీరుస్తాడు. పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు, అభివృద్ధి పర జ్ఞానంగా హైట్ అవ్వ ఎదగాల అంటే దేవుడు అదే కూడా ఏం చేస్తాడు? దేవుడు చేస్తాడు అనమాట. సో ఉన్న ప్రతి కోరికను దేవుడు ఏం చేస్తాడు అనమాట? తృప్తిపరుస్తాడు. ఎప్పుడు? నిన్న మాట్లాడుకున్నాం కదా, ఆయన యందు లక్ష్య పెట్టినప్పుడు, అడిగినప్పుడు. ఆయన నువ్వు ఎప్పుడైతే అడుగుతావో, ఆడ మన నాన్నుడు ఉంది కదా, అడగందే అమ్మైనా, కానీ ఆయనకి హృదయాంతరాలు తె తెలిసినప్పటికీ చేయాలన్నప్పటికీ నువ్వు అడిగితే మాత్రం రెట్టింపు వేగంతో చేస్తాడు. తగిన కాలంలో చేయాలని ఆయనకి తెలుసు. నువ్వు ఎప్పుడైతే లక్ష్య పెడతావో నీకు అది అవసరం అని దేవుడు తెలిసిన దేవుడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? నీ అవసరం ప్రతి అవసరాలని తన ఐశ్వర్యం చొప్పున నీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు అనమాట. సో నువ్వు దేవుని యందు కనిపెట్టుకొని ఉండటం వల్ల కానీ, దేవుణ్ణి అడగటం వల్ల కానీ, దేవుని యందు నీతిమంతులై ఉండటం వల్ల కానీ దేవుడు ఏం చేస్తాడయ్యా అంట, ఈ ఈ మూడు వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుస్తాడు అనమాట. నువ్వు పడిపోయి ఉన్నప్పుడు దేవుణ్ణి అడుగు, నువ్వు నువ్వు సహాయం కావాలన్నప్పుడు, నీకు ఆకలిలో ఉన్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు దేవుడిని వైపు చూడు. నువ్వు దే నువ్వు నీ కోరికలు నెరవేర్చాలన్నప్పుడు కూడా దేవుని చేయాలయ్యా నువ్వు అంటే దేవుని వైపే చూడాలి. దేవుడు దేవుని యందు లక్ష్య పెడితే మాత్రమే నీ కోరికలు నెరవేరుస్తాయి. ఈ లోకంలో రాజులు నమ్ముకుంట కన్నా, మనుషులు నమ్ముకుంట కన్నా యెహోవాను ఆశ్రయించడం మేలు. ఎందుకు? ఇన్ని నా అవసరాలు ఏమి మంజులక్క తీర్చదు, నా అవసరం ఏమి సరితక్క తీర్చదు. ఎవరు తీరుస్తారు నా అవసరాలు? దేవుడే తీరుస్తాడు. నేను వారి యందు లక్ష్య పెట్టుకున్నా కూడా ఈరోజు ఒకరోజు చేస్తారు, నా మీద అతి ఎక్కువ ప్రేమ ఉండటం వల్ల, నా మీద ఒక ప్రే ఎక్కువ ప్రేమ ఉండటం వల్ల ఒక రోజు చేస్తారు. రెండో రోజు కూడా మనకి ఇష్టమే కదా, ఇంకో ఇంకొంచెం, మూడో రోజు ఏది పద్దాలు నా దగ్గరికి వస్తామని అంటారు. అంటే అంతే అంటారు కదా. ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా మనుషులు ఎప్పుడు ఎల్లప్పుడూ శాశ్వత కాలం మనకి తోడే ఉండరు. ఎల్లప్పుడూ శాశ్వత కాలము మన బంధాలు ఎప్పుడు మనకి తోడు నిలిచి ఉండవు. మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ నిలిచి ఉండేది ఏంటయ్యా అంటే యెహోవా సహాయం మాత్రమే, యెహోవా మాత్రమే, యెహోవా బాహు హస్తం మాత్రమే. సో అటు రీతైన బాహుహస్తము దేవుడి కుటుంబం ఏర్పాటు చేసుకున్న ఈ కుటుంబం మీద కూడా దేవుడు చాపును గాక.
ఈ బలహీనతల ద్వారా కానీ, వేదనల ద్వారా కానీ, రోగ రోగముల ద్వారా కానీ, ఏ ఎటువంటి బలహీనతలు అయితే ఉన్నాయో వాటి అన్నిటి నుంచి దేవుడు వాళ్ళని లేవనెత్తి దీవించును గాక. వాళ్ళ కోరికలు, ఎలాంటి కోరికలు, అభివృద్ధి పొందాలన్న కోరికలు కానీ, ఫలింపులోకి రావాలన్న కోరికలు కానీ, ఉన్నత స్థితిలో రావాలన్న కోరికలు కానీ, అత్యాస్పదంగా వాళ్ళు మారాలనుకున్న కోరికను కానీ దేవుడు ఆ కోరికలన్నింటినీ నెరవేర్చును గాక. ఈ వాక్యం, ఈ రోజు పలకబడిన వాక్యం ఈ కుటుంబంలో మన వచ్చిన వారందరి కుటుంబంలో దేవుడు నెరవేర్చును గాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును.